జై Telangana, జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై Telangana. మొన్నటి రోజున Telangana రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా గూడూరి మండల కేంద్రంలో గురుకుల్లో ఫుడ్ పాయిజన్ అవడం చాలా దురదృష్టకరమని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియడం జరుగుతుంది. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన అని మీరు మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. రాష్ట్ర వ్యాప్తంగా మీరు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఎన్నో ఫుడ్ పాయిజన్లు, కొంతమంది విద్యార్థులు చనిపోయడం జరిగింది. ఇదేనా మీరు విద్యార్థులకి ఇచ్చే రక్షణ అని మేము అడగడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పట్ల మీరు ఏం పట్టించుకుంటారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఎక్కడో ఒక చోట, రోజుకొక చోట విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి హాస్పిటల్ పాలవుతే మీరు ఎందుకు వీటి మీద చర్యలు తీసుకుంటలేరని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు రాజకీయం గురించి కాకుండా విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. విద్యార్థులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు దాదాపు నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. వందల సంఖ్యలో మంది విద్యార్థులు హాస్పిటల్ పాలవడం జరిగింది. తల్లిదండ్రులు పేద విద్యార్థులే డొక్కాడితే వాడని వాళ్ళు పేద విద్యార్థులు పేద కుటుంబాల నుంచే మన ప్రభుత్వ గురుకుల గాని హాస్టల్లో గాని విద్యార్థులు చదవడానికి తోలితే విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు పుత్ర శోకమే మిగిలిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి అడగడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ అయినా అక్కడ ఖచ్చితంగా అధికారుల మీద సస్పెండ్ చేయాలి, అవసరమైతే డిస్మిస్ సుధా చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు రక్షణ లేకుండా అవుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కినారు. గద్దెనెక్కిన తర్వాత విద్యార్థులకే రక్షణ లేకుండా అవుతుంది. విద్యార్థులే ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అంటే విద్యార్థులనే పొట్టన పెట్టుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ ఎన్నో మేము గురుకుల బాట పట్టినాం, అయినా మమ్మల్ని వాళ్ళకు రానియకుండా పోలీసులతోని మీరు అక్కడ ఎక్కడో కట్టడి చేసారు. అక్కడ పోలీసులతో ఎందుకు కట్టడి చేస్తున్నారు? మీరు అన్ని విధాల మంచిగా ఉన్న తర్వాత మేము ఎందుకు వస్తాం? ఇది రాజకీయం చేయడం కాదు, విద్యార్థుల ప్రాణాలుతో చెలగాటమాడుతున్నారు మీరు. ఖబర్దార్, ఇప్పటికైనా ఖచ్చితంగా విద్య విద్యా వ్యవస్థను అలాగే గురుకుల గురుకుల కానీ హాస్టల్లో కానీ ఖచ్చితంగా మెరుగైన వైద్యం విద్య అందించాలని మేము బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క విద్యార్థికి అండగా ఉంటుంది. B R S party working president K T R గారి నాయకత్వంలో విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఆందోళన చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై Telangana.
జై Telangana.